హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నాగమన్ను. ఈరోజు రాయుడు గారి తాలూకా షూటింగ్ ఏమో రామానాయుడు స్టూడియోలో అవుతుంది అండి. నాకు మొత్తం చూడండి ఎంతమంది ఈరోజు సుమన్ గారు వస్తున్నారండి. కాబట్టి రామానాయుడు స్టూడియోలో నా షూటింగ్ స్టార్ట్ అవుతుంది ఇంకొంచెం ఒక అరగంటలో. ఈలోపు మేకప్ అవుతుంది అనమాట. అగోండి సియ్య గారు, యశ గారు అందరూ మొత్తం అనమాట. అగోండి చూడండి, అది రామానాయుడు స్టూడియో చూసారా? అగోండి ఎస్ఐ గారు, అతను డిఓపి కో డైరెక్టర్ అండి. కో డైరెక్టర్ చూడండి ఎలా ఉన్నదో షూటింగ్ చూస్తున్నారా? అగండి అలా చూడండి. అగో అంటే మేకప్లు అవుతున్నాయి కాబట్టి ఇంకా అరగంటలో స్టార్ట్ అవుతుందండి ఫ్రెండ్ షూటింగ్. రామానాయుడు స్టూడియో అండి. చూడండి, మీరు ఎలాగా ఇక్కడికి వచ్చి చూడలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసం అనుకోండి వీడియో. మీ నాగమణి. నమస్తే అండి. నాగమణి యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.